రీతిలో దీన్ని రూపొందించి ప్రధాని గారి పోత్రేత్ని మమెంటో రూపంలో అందిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ ముఖ్య అతిథి ఘనంగా సత్కరించుకుంటున్నాం గట్టిగా కరతాళ ధనులు ఉండాలి మరింత గట్టిగా జై హో జై హో ఆంధ్రప్రదేశ్ ధన్యవాదాలు ధన్యవాదాలు ఇంత మహోత్కృష్టమైనటువంటి చారిత్రకమైన మహోజ్వల ఘట్టానికి ఆలోచన చేసింది మన ప్రేతమనేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక మూడక్షరాల నమ్మకంతో అమరావతి అనే ఐదక్షరాల పంచాక్షరిని నమ్ముకున్నారు కాబట్టే రైతు సోదరులు ఇచ్చినటువంటి ఒక ఊతంతో దాన్నే ఊపిరిగా దాన్నే శ్వాసగా మలుచుకొని రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం నూతన రాజధాని నిర్మాణం కోసం యావత్ ప్రపంచంలోనే ఐదు అగ్రగామి రాజధానులుంటే అందులో ఒకటి మన అమరావతి పట్టణంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇల్లు తిరిగినట్టుగా దేశం దేశం తిరిగి ఎన్నెన్నో ఆలోచనలు చేసి ఎంతమందినో సంప్రదించి ఇవాళ సాక్షాత్తు మన ప్రధాని నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారంటే ఒకే ఒక్క యోధుడి వల్ల సాధ్యమైంది ఆ యోధుడి పేరే మన నారా చంద్రబాబు నాయుడు అందరూ ఆలోచిస్తారు అందరూ అనుకుంటారు నా ప్రజలు నా దేశం నా ఇల్లు నా వాకిలి అని కానీ ఒకే ఒక్కడు నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే ఆయన నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి మాట కూడా మీతో మనవి చేసుకుంటూ ధన్యవాదాలు పెద్దలారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క దూరదృష్టితోటి వారి పట్టుదలతోటి వారి క్రమశిక్షణతోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమంలో సేవలు అందించడం కోసం మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి పెద్దలు ఉన్నారు మొట్టమొదట శ్రీ పొంగూరు నారాయణ గారు మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మాచ్యులు తమ యొక్క స్వాగతోపన్యాసాన్ని అందించవలసిందిగా ప్రార్థన ప్రజారా రాజధాని అమరావతి పునర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన విచ్చేసిన గౌరవమైన ప్రధానమంత్రి మాన్య శ్రీ నరేంద్ర మోడీ గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వేదికపై ఉన్న అతిరథ మహాదరు మహారాజులకు ఇక్కడికి విచ్చేసిన రాజధాని రైతులకు